అనంతసాగరం మండలం పడమటి కంభంపాడు వాలంటీర్లు సర్పంచ్పై ఆవేదన. ఉపాధి హామీ పనులకు సంబంధించి పడమటి కంభంపాడులో జరిగిన గ్రామసభలో సర్పంచ్ కత్తి లావణ్యకి కొంతమంది వాలంటీర్లకు నిన్నటి రోజున జరిగిన వివాదం తెలిసిన విషయమే. ఇందులో భాగంగానే సర్పంచ్ మరియు వాలంటీర్ పరస్పరం ఒకరి మీద ఒకరు చేయి ఎత్తడంపై సర్పంచ్ ప్రెస్ మీట్ పెట్టి తదుపరి వాలంటీర్పై కేసు నమోదు చేయడం తెలిసిన విషయమే. ఈ విషయంపై గ్రామ వాలంటీర్లు మీడియాతో మాట్లాడుతూ సర్పంచ్ గారు మాపై ముందు చేయి ఎత్తినా తదుపరి మాత్రమే నేను కూడా చేయి ఎత్తానని వాలంటీర్ అనూష తెలియజేశారు. ఇదే విషయమై మరికొందరు వాలంటీర్లు మాట్లాడుతూ సర్పంచ్ వాళ్ళ భర్త అనుసరిస్తున్న తీరును ఖండించారు. మా వాలంటీర్లకు రక్షణ లేదు అంటూ వాపోయారు. ఇదే విషయమై మేము కూడా పోలీసు వారికి ఫిర్యాదు చేశామని తెలిపారు. మండల అభివృద్ధి అధికారికి కూడా ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
సర్పంచ్ అయిన కత్తి లావణ్య గారు, ఆమె కుటుంబ సభ్యులు గతంలో కూడా కత్తి కొరివి శివయ్య అనే వాలంటీర్ పైన కూడా దాడి చేశారు. ప్రతి విషయంలోనూ వాలంటీర్లను టార్గెట్ చేస్తూ ఇష్టానుసారంగా మాట్లాడుతూ దుర్భాషలు ఆడుతున్నారు. అది ఏమని ప్రశ్నిస్తే వాలంటీర్లు ఎదురు దాడి చేశారని చెప్పి వాలంటీర్ల మీద వాళ్ళ అనుకూల మీడియాతో ప్రచారం చేపిస్తూ మమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు.